ముసలోడా, ఎంత ధైర్యం నీకు!
ఇదేంటి కలిపరకు?
ఏయ్, ఆ బండగాడు గురించి ఆ మచ్చర్గాడు గురించి ఏమైనా తెలిసిందా?
నాకు తెలీదు బాబా.
ఏయ్, నువ్వు అక్కడ చూడు. ఏయ్, తూ చలోదార్
సార్, అరగంట ముందే జంప్ అయిపోయినాడు సార్. అమ్మో, ఈ రూమ్ పని అయిపోయినది.
సాలే గాళ్ళు. ఏ, నీ గర్ల్ ఫ్రెండా?
అమ్మో.
ఆ వంశీగాడు ఇంటికి పోదాం పదా. డోంగరే, బాహర్ నికాల్.
దీనమ్మ జీవితం.
వంశీ, నేను ఇవాళ చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఒక్కసారి నీ కళ్ళు మూసుకోవా?
నువ్వు సంతోషంగా ఉంటే ఎందుకు కళ్ళు మూసుకోవాలి?
ఇక్కడ నేనే మాట్లాడాలి, నువ్వే వినాలి, సరేనా? హే, కళ్ళు మూసుకో.
ఇదెలా తెచ్చావు?
ఇది నీ ప్రాణం అన్నావుగా, ఇప్పటి నుంచి ఇది నా ప్రాణం అని అనుకో, సరేనా?
అది
ఏంటి?
సత్య, డ్రాప్ చేయమంటావా?
నీకెందుకు బాధ? వంశీ ఉన్నాడుగా.
ఏంటి వాడు నీకు లైన్ వేస్తున్నాడా? ఒక చూపు చూడమంటావా?
ఏ వాడి మొఖం, వాడికంత సీన్ లేదు. పైన తాళాలు మర్చిపోయాను.
దొరికిందా?
ఏం దాచావు నీ గుండెల్లో?
సరిగ్గా చూడు, నువ్వే సత్య.
వరాల వానలోనే తడిసా నీ జతగా కలిసా.
ఈ హాయిలోనే నిన్ను తలచా, నిన్ను పిలిచా తెలుసా.
అటు చూడు.
ఏం కోరుకున్నావు?
నువ్వేం కోరుకున్నావు?
అమ్మాయిల్ని సీక్రెట్స్ అడగకూడదు.
లేడీస్ ఫస్ట్ అంటారు కదా, నువ్వే చెప్పు.
నీతో ఎప్పుడూ ఇలాగే ఉండిపోవాలని కోరుకున్నాను.
అయముహూర్త సుముహూర్తాస్తు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంటే.
ఆపండి ఆపండి ఆపండి. ఈ పెళ్లి జరగదు, జరగదంటే జరగదు. నువ్వు రారా ఇలాగా.
సత్య, నానా, సత్య.
బాబుగారు, కట్నం సొమ్ము తక్కువైందని పెళ్ళి ఆపకండి. మా అమ్మాయి కాపురం బుక్కి చేయకండి.
రై, నీ మట్టుకు నువ్వు చేసుకుని వెళ్ళిపోతే నా డైలాగ్ ఆలకించి పెట్టరా.
చెప్పు చెప్పు. ఓ ఇరవై తీసి వాళ్ళగా
చెప్పు.
చెప్పరా తునప సచ్చినాడా, జేబులో పేపర్ తీస్తాడా?
చెప్పు.
కాలు తప్పుతాడా? రెక్కలు ముక్కలు చేసుకుని ఆయన చదివించింది ఊరికే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి కాదు. డబ్బులు ఎవడిస్తాడు?
అయినా మీ వాడికి ఎందుకు ఇయ్యాలయ్యా కట్నం? ఓ పేపర్ చూసుకుని డైలాగులు చదివేసే మనిషిని కాదు నేను.
అబ్బో, ఊరికే తిప్పేసుకోకు.
నువ్వు
వెళ్ళకండి నాన్న.
ఒరేయ్, సీన్ మధ్యలో వెళ్ళిపోతావేట్రా?
ఆపుకోలేక చచ్చిపోతాను బాబాయ్.
ఒరేయ్, మరి డైలాగ్ ఎవడు చెప్తాడ్రా?
అబ్బో, కావాలంటే ఆ డైలాగా అక్కడిచ్చి మొత్తం నేనే చెప్పేస్తాను.
ఓరు సచ్చినోడా, పొట్టు సచ్చినోడా, పొట్టు సచ్చినోడా.
ఈడొచ్చాడేంటి?
ఏయ్, ఇదేంటి నువ్వు వచ్చావిటి? ఆ డైలాగ్ నువ్వు కానీ చెప్తావేటి?
ఉండరా నువ్వు.
ఓ, వీరే మా నాన్న.
మరి వాడొస్తే?
ప్లీజ్ ఇంకా కన్ఫ్యూజ్ చేయకు.
కన్ఫ్యూజన్ ఏంటి? నేను మీ అమ్మనమ్మా.
ఇదేంటి?
మరి ఇప్పుడు నేను వాడిని ఏమని పిలవాలి? మామగారా, అత్తగారా?
అయ్యో సంబడం, పెళ్లి కూతురు తల్లిని అత్తయ్య అని పిలకపోతే మరేమని పిలుస్తారు?
ఏళ్ళే, నా డైలాగులు నేనే చెప్పేసుకుంటాను.
ఉండరా నువ్వు.
అసలు మీ వాడికి నేను కట్నం ఎందుకు ఇయ్యాలా? ఆ?
లేకపోతే మీ అమ్మాయిని చేసుకున్నాక గార్లు, బూర్లు, చీరలు, నగలు ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదండి.
అబ్బో, ఆ మాటకొస్తే మా అమ్మాయి మీ ఇంటికి వస్తే తక్కువ పని చేస్తదేటి? ఇంటి పని, వంట పని, ఆ బట్టలు ఉతికే పని.
అన్ని గింజుకున్నా లేదు ప్రతి
రేపు పొద్దున్న బొడ్డోడు పుడితే ఆడు దొడ్డుకెళ్తే గుడ్లు కడిగే పని. ఉండమ్మా. ఆదివారం చికెను, మంగళవారం మటను, రాత్రి అయితే అది ఇది. ఏబ్బా, ఆ లెక్కన మీరే మా అమ్మాయికి.
నాకు ఈ పెళ్ళి వద్దు నాన్న. ఇలా కట్నం తీసుకున్న అబ్బాయిలు అంటే నాకు అసహ్యం. ఇలా కట్నం తీసుకుంటాడని నాకు ముందే తెలుసుంటే నేను ఈ పెళ్లికి ఎప్పుడు ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు.
సింపేసేవమ్మా.
చెప్తా.
సత్య.
సర్లే.
నానా, నాకు ఈ కట్నం వద్దు నాన్న.
ఏయ్,
నాకు ఈ అమ్మాయి నచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. పంతులు గారు, మంత్రాలు చదవండి. నీకు ఇష్టమేనా?
ఓయ్ విను, మొత్తానికి బాగా మేనేజ్ చేసేసావు. ఏం చూస్తున్నావు? కట్టే.
మూడు ముళ్ళు వేసేనా?
నాటకాలు నా కొడక, నా చెల్లెలు ఎవరితో తిరుగుతుంటే బ్రోకర్ బ్రోకర్.
అమ్మా, ఆ వంశీ ఎక్కడైనా దాచిపెట్టవా అమ్మా? ఇల్లు.
సరే బాబాయ్.
లత్తుకారు నా కొడకా. చచ్చావే నా చేతిలో ఈరోజు. వాడెవడో హీరో వేషాలు వేసేవాడంట, నా చెల్లెలు వెనకబడ్డాడంట. వాడి రక్తం కళ్ళ చూస్తా ఈరోజు.
బాబు బాబు బాబు, మాకేం తెలదు బాబు.
వాడు ఈ రోజు నా చేతిలో చచ్చాడే.
బాబు బాబు, మాకేం తెలదు బాబు.
ఏయ్, నాటకాలోడా, ఏదో బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటుంటే దాని వెనక పడతారా? నరుకుతా బేవాస్ గాన్ని. నాటకాలలో హీరో కాదురా, నిన్ను వాణ్ణి బఫూన్లను చేసేస్తా, బఫూన్లని. ఏయ్! చంపేస్తా. సత్య ఎక్కడా? ఎక్కడా సత్య?
సత్యా, అమ్మా, సత్యా.
ఏయ్!
అన్నయ్య,
దమ్మా, వెళదాం సత్య,
ఎందుకు వచ్చావు? నేను రాను, నీతో రాను.
అర్థం చేసుకో.
నా చేయి వదులు.
రా రా,
నేను రాను. అన్నయ్య,
అడ్బే,
వంశీ, వదలనే, వదులు.
అర్థం చేసుకో.
వంశీ ఎక్కడున్నావు?
రా. ఇంకెందుకమ్మా నాటకాలు?
అన్నయ్య, వంశీ,
రమ్మన్నానా? పదా.
వంశీ,
బావగారండి, వీడిక్కడే ఉన్నాడు.
బుద్ధుందే నీకు? అదెవడో అడ్డమైనోడుతోటి రోడ్డు మీద పడి తిరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని ఏం పీకుతున్నావే? అది నా చెల్లెలు.
గుర్తొచ్చినప్పుడల్లా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవాడివి. నీకెందుకురా చెల్లి? సిగ్గులేదు ఆ మాట అనడానికి.
నార్మయ్! ఓయ్, నీ మొగుడుతోటి మాట్లాడుతున్నావన్న సంగతి మర్చిపోతున్నావు. తాట తీస్తా.
ఆగు! చేయి వేసావంటే మర్యాదగా ఉండదు. పో ఇక్కడి నుంచి.
ఎవణ్ణి చూసుకునే నీకు ఆ ధైర్యం? రమ్మను వాణ్ణి. ఈరోజు నీ సంగతి వాడి సంగతి తేలుస్తా.
వాడు నీలాంటి ఎదవతో గొడవ పడడానికి దొంగ ఎదవ కాదు. తను చాలా మంచోడు.
ఎవడికి వాడు మంచోడే, నాకు నేను చాలా మంచోణ్ణి.
తనని పెళ్లి చేసుకుంటే పాపం వదినని అందరు అన్నట్టు దొంగోడి పెళ్ళామని ఎవరు అనరు.
నువ్వెవ్వంతోటన్నా తిరుగు, కానీ నేను చెప్పిన నేను పెళ్లి చేసుకోవాలి. డబ్బున్నోని చూసినా ఎవడొచ్చినా నీ పెండ్లి గాంతోటే జరుగుతుంది. అర్థమైందా?
నేను చచ్చినా చేసుకోనరా.
చేసుకున్నాకే చావు. నాకు కావాల్సింది డబ్బు.
అరే ఓ డోంగ్రే, నీ సెటప్ బాగుందిరా, దొంగ నా ఫ్యామిలీ. అదవత్తిరా నీ చెల్లా. దీనికి ఎవడో దొంగోడే దొరికి ఉంటాడులే. ఆ ఏరియాలో చిన్న దొంగతనం అయిందని వాసనొచ్చిందిరా. ఎందుకు టక్కని నువ్వు గుర్తుకొచ్చావు. పద, జీపులో తీరుగ్గా మాట్లాడుకుందాం. పద. మందు తప్పిస్తున్నావా?
సత్యక్క, విలన్ నీకు లెటర్ ఇమ్మన్నాడు. బాయ్.
సారీ సత్య, ఎంత వద్దనుకున్నా నా గతం నన్ను వెంటాడుతూనే ఉంది. నీకు నిజం చెప్పలేక, చెప్పకుండా ఉండలేక నేను ఎంత నరకం అనిపిస్తున్నానో నాకే తెలుసు. నిన్ను కలవకముందు నాకు సంతోషం అంటే తెలీదు, నిన్ను కలిశాక నాకు బాధ అనేది తెలీదు.
నేను నీకు సరిపోను, కానీ నాకు నీ మీద ఉన్న ప్రేమ మాత్రం నిజం. ఇప్పుడు నేను ఇలా చేయకూడదు, కానీ వేరే దారి లేదు. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను.
వంశీ, వంశీ, వంశీ,
వేణోది నా గుండెలోన గిలిగింతలెన్ను పెడతావు ఎలా? వేణునాథ నా విన్నపాలు విని తరలి రార త్వరగా. గరిగా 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 మగమా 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 సని రే సని రే సని రే సని రే.
జగనే మిలన్ వేరా, ఎందుకు వచ్చావు? నేను చచ్చానో లేదో చూడడానికి వచ్చావా? ఎందుకురా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? ఈ మొఖం చూడడానికే నాకు అసహ్యంగా ఉంది. ఈ మొఖాలంతా ఇంతే, నమ్మించి మోసం చేస్తారు.
సత్య, నేను చెప్పేది ఒకసారి. నేను మోసగాడిని కాదు సత్య.
నార్మల్, నాకేం చెప్పకు, నేనేం వినదలుచుకోలేదు. మా అన్నయ్య వచ్చి ఆ రోజంతా గొడవ చేస్తే ధైర్యంగా నా ముందుకొచ్చి నా చేయి పట్టుకుని నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాల్సిన వాడివి పెరికోట్లా పారిపోయావు కదా. సిగ్గుగా ఉంది వంశీ.
సత్య, ఒక్కసారి నేను చెప్పేది నువ్వు
విని మోసపోయితే చాలు. నేను వెళ్ళను. నేను ఇక వెళ్ళను.
నన్ను చెప్పని సత్య,
నేను వెళ్ళను. I hate you. నేను వెళ్ళను.
నేను మీ అన్నయ్య ఒకే జైల్లో ఉన్నా తెలుసా?
పెద్దోడు కుర్రాడు కనిపించాడు. చూడు, అక్కడే అక్కడే.
చంపేయ్, చంపేయ్.
అంటే నువ్వు నా కోసం రాలేదా? డబ్బు కోసం వచ్చావా?
కాదు సత్య, సత్య
మళ్ళీ అబద్ధం చెప్పకు. మా అన్నయ్య దొంగే కాదు, అంత కూడా. నువ్వు కూడా అలాగే నా వంశీ. నీకు డబ్బే కదా కావాల్సింది. మా ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళిపో, హ్యాపీగా ఉండు.
సత్య, నేను చెప్పేది ఒకసారి విను సత్య. నేను డబ్బు కోసం రాలేదు. నీకు ఎలా చెప్పాలి సత్య, నేను నిజంగా మారిపోయాను. అది నీకు పెళ్ళైందని తెలిసిన తర్వాత తట్టుకోలేకపోయాను.
నాకు పెళ్ళైందా? ఇది నువ్వు కట్టిన తాళిరా. నేను ఇంకో తన్ని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? అది నీకు నాటకంలా ఉండొచ్చు, కానీ నాకు అది నిజం. వెళ్ళిపో వంశీ, వెళ్ళిపో, నాకు దూరంగా వెళ్ళిపో.
సత్య,
పెద్దోళ్ళు ఎందుకు వదిలేసావు? చంపేయాల్సింది.
గన్నుతో ఒక ఉపయోగం ఉందిరా. ట్రిగ్గర్ నొక్కితే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ విన్న వెన్నులో భయం పుడుతుంది. ఫెడ్రిక్స్ వచ్చాడని తెలియాలరా.
Good morning. లేరా, కాసేపట్లో శాశ్వతంగా నిద్రపోదు గాని.
సత్య, సత్య,
అంత తొందరేంట్రా నీకు? ఎక్కడ్రా మాయా? డబ్బెక్కడ దాచారా?
డబ్బు నా దగ్గర లేదు. అమ్మాయికి ఏం తెలీదు, ప్లీజ్ వదిలేయండి. అమ్మాయికి ఏం సంబంధం లేదు.
నా గురించి నీకు తెలీదు, ఎప్పుడు చూడలేదు కదరా. ఇది నా పంజా, పడితే పగిలిపోద్ది.
నాకు నిజంగా తెలీదు, మమ్మల్ని వదిలేయండి.
నా డబ్బు కావాలి, లేదా పీస్ పీస్ చేస్తా. నా దృష్టిలో వదిలేయడం అంటే చంపేయడమే.
తనకేం తెలీదు, వదిలేయండి, వదిలేరా.
ఎందుకు తెలీదురా? ఎంతైనా లత్కోర్ నా కొడుకు చెల్లెలు కదా. రేయ్, డబ్బుతే దీన్ని తీసుకెళ్ళు. నీకు 2 రోజులు టైం ఇస్తున్నా. నా అడ్డా తెలుసుగా, లంక, ఎదురు లంక.
అరే సత్యాన్ని కాపాడాలి. సత్య తప్ప నాకెవరు లేరు. నా దగ్గర డబ్బు ఎక్కడిది? మాయా ఎక్కడ ఉంటాడో నాకెలా తెలుసు? ఎక్కడున్నాడు? ఎక్కడ ఎక్కడ ఎక్కడా? అదేంటి తెలుసుకో తెలుసుకో అన్నాడు. నేనేదన్నా మిస్ అయినా?